హరి ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఆచారాల వ్యవహారాల గురించి చెప్పుకునే ముందు అసలు కొన్ని తెగలని ఇబ్బంది పెట్టి, నష్టం పెట్టి, మోసం చేస్తే ఎందుకు కనుమరుగవుతున్నారు అనేటువంటిది మిస్టరీగా మారుతుంది. నిజంగా వాస్తవమా కాదనేది మీరే నిర్ణయించండి. ఇప్పుడు త్రేతాయుగంలో ఏ అనే ఒక తెగ ఉంది. ఆ తెగకు సంబంధించిన వాళ్ళు శిస్తు రాజుకి సకాలంలో చెల్లించినప్పటికీ చెల్లించిన వారు రాజుకి సాడీలు చెప్పి ఆ రాజు ద్వారా వీళ్ళని అంటే మామూలుగా గుట్టు చప్పుడుగా ఇంట్లో ఉంటున్న వాళ్ళని ఆ స్త్రీలకు సంబంధించినటువంటి ఆభరణాలని తీసుకురమ్మని ఆభరణాలు వేసిన శిస్తు చాలలేదని ఆ స్త్రీ ఎప్పుడైతే తన ఆభరణాలు కూడా తీసి త్రాసులో వేసిందో అప్పుడు దైవ బలముతో మంటలు చెలరేగి ఆమె శక్తివంతురాలు, ఆమె నిజాయితీ పరురాలు అని చెప్పి రాజుగారు తీర్పిచ్చి శిస్తు కట్టిన వాస్తవమే, వీళ్ళంతా అబద్ధాలు చెప్పారనేటువంటి విషయాన్ని చెప్పి వీళ్ళకి ఒక వరం ఇచ్చారు. ఆ వరం నిజమా కాదనేటువంటిది సమాజంలో జరుగుతూ ఉన్న విషయాలను నేను చెప్తూ వస్తాను. అది నిజమా అబద్ధమా, శాస్త్రీయమా కాదో చూడాలంటే ఆ ఏ అనే తెగ స్త్రీ ఈరోజు కూడా ఆ రోజు ఏం జరిగిందో ఆ పదాకారము తన జీవన విధానంలో చేసుకుంటూ వస్తుంది. అది చాలామందికి తెలియని రహస్యం. అయితే ఆ స్త్రీ కానీ ఆ కుటుంబానికి కానీ అదృష్టం అనేటువంటిది ఉందని ఆ స్త్రీలని అందరూ ఆదరిస్తూ ఉంటారు. అయితే కాలక్రమేణా ఎంతోమంది సామంతరాజులు ఆ యొక్క త్రేతాయుగంలో వరం పొందినటువంటి, త్రేతాయుగంలో ఆ రాజు వరం పొందిన రాజు యొక్క ఆశీస్సులు పొందినటువంటి కుటుంబాన్ని నమ్మకంగా ఉండి మోసం చేసి, అంటే నమ్మకంగా భూములు అమ్మడం కానీ, పర్సనల్గా వాడుకోవడం కానీ, ఉపయోగించుకోవడం కానీ, తర్వాత వాళ్ళని దారుణంగా హింసించి ఆర్థికంగా దెబ్బతీసి చాలా పేదవాళ్ళగా మార్చినందుకు కనీసం ఆ ఒక వెలుగు వెలిగిన అటువంటి అనేక కుటుంబాలు చీకటిగా మారిపోతున్నటువంటి కారణం ఏమిటి? నిజంగానే త్రేతాయుగంలో ఆ రాజు ఆ ఏ అనే తెగకి వరమిచ్చాడా లేదా? అదేవిధంగా భూములు నమ్మకంగా ఉండి మోసం చేసిన వాళ్ళు కూడా కాలక్రమేణా ఆ వంశం నశించి, ఆ వంశం ప్రతిష్టలు కానీ ఆ వంశం యొక్క గొప్పతనంలో పోయి అంతర్గతంగా అనేక కుమ్ములాటలు జరిగి ఎక్కడెక్కడ పరివారం కొడుతారు, ఏకాకులు అయిపోయారు. దీనికి కారణం ఏమిటి? నిజంగా ఆ త్రేతాయుగంలో ఇచ్చిన రాజు వరం గొప్పదా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక స్త్రీని ఒక ట్రస్ట్లో ఉద్యోగం పేరుతో తీసుకొచ్చి అనవసరంగా చంపించినందుకు అనేక కష్టాలు బాధలు పడి వాస్తవానా? అదేవిధంగా త్రేతాయుగంలో వరం పొందిన స్త్రీలు మోసగాళ్ళ చేతిలో పడి మోసగాళ్ళ మాటలు నమ్మి ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయినందుకు ఆ స్త్రీ కూడా ప్రాణాలు పోగొట్టుకునింది దారుణంగా, ఆ పాప కూడా. ఇది భగవంతుడి యొక్క లీలలేనా? ఎందుకంటే ఆ తెగ ఏ అనే తెగ నుంచి ఆ తెగకు సంబంధించినటువంటి అంతర్గత ఆచార వ్యవహారాలు అనేటువంటివి ఆ కుటుంబ సభ్యులకు చెప్పకుండా, ఆ కుటుంబ స్త్రీలకు చెప్పకుండా, ఆ కుటుంబ స్త్రీలని ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మామూలుగా ఉద్యోగం పేరుతో నమ్మి మోసపోయి ఈ విధంగా అతి తక్కువ కాలంలోనే ప్రాణాలు పోగొట్టుకునేదంట. ఆ దేవుడు వాళ్ళకి ఇచ్చిన వరాన్ని సాత్వికులుగా బతకాలి కానీ దుర్మార్గులు వంచన చేస్తే ప్రమాదం అని చెప్పి ఏమన్నా చెప్పాడా అనేటువంటిది ఈరోజు ఆ ఏ అనే తెగ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తీసుకొచ్చిన వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, ఉద్యోగం పేరుతో మోసగిచ్చిన వాళ్ళు ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. ఆ స్త్రీ కూడా వాళ్ళ చేతిలో దారుణంగా చనిపోయింది. దీని అంతటి కారణం త్రేతాయుగంలో రాజు ఇచ్చిన వరాలని అతిక్రమించడం వల్లేనా ఆ స్త్రీ చనిపోవడానికి కారణం అనేటువంటి సందేహాలు కూడా ఉన్నాయి. అయితే ఆ తెగకు సంబంధించిన వ్యక్తులకి అనేక మందికి అన్యాయాలు చేసి, బెదిరింపులు చేసి, అనేక దుర్మార్గాలు చేసి ఆర్థికంగా దెబ్బతీసినటువంటి వాళ్ళు కూడా అవాంతరంగా ఎందుకు గతించిపోతున్నారు అర్థం కావడం లేదు. ఆ తెగకి నిజంగా రాజు వరం ఉందా? ఎన్నో కుటుంబాలు ఎంతోమందిని ఎదిరించి, అంటే 99 మందిని ఎదిరించి మగాళ్ళుగా ఉన్న వాళ్ళు కూడా ఆ తెగకు సంబంధించిన వ్యక్తులకి ఆర్థికంగా దెబ్బతీసి, కడుపు కోత ముగించి, ఆర్థికంగా అనేక విధాల ఇబ్బంది పెట్టి, ఆ పెట్టినటువంటి ఉన్న స్థాయి నుంచి చిన్న స్థాయి వరకు అనేక అవమానాలు పడి అర్ధాంతరంగా వెళ్ళిపోతున్నారు, అవమానాలు పడిపోతున్నారు. ఆ తెగ వ్యక్తికి అన్యాయాలు చేసినందుకు ఆ నిజంగా త్రేతాయుగంలో ఆ రాజు ఇచ్చిన వరం నిజమేనా కాదా? ఇవన్నీ మూఢనమ్మకాలు అనుకుంటున్నప్పుడు ట్రస్టుల్లో పనిచేసి మోసం చేస్తున్న వాళ్ళకి ఎటువంటి శిక్ష లేదు, ఆ భగవంతుడి శిక్ష అనేటువంటిది మూఢనమ్మకం కాదా? అయితే భక్తి మార్గంలో ఉన్న వ్యక్తులకి ఆ భక్తి మార్గంలో ఉన్న ఆ తెగకి మాత్రమే టార్గెట్ చేసిన వాళ్ళు ఎందుకు పోతున్నారు, ఎందుకు దెబ్బతింటున్నారు? కాలక్రమేణా వాళ్ళు ఎందుకు దారుణంగా ఆ కుటుంబాలు నిదానం అయితే ఒక్కసారిగా కాకుండా నిదానంగా క్షీణిస్తూ క్షీణిస్తూ తను క్షీణిస్తున్నారు, కారణం ఏమిటో తెలియడం లేదు. అయితే ఆ తెగ మీద కానీ, ఆ తెగకు సంబంధించింది కానీ, ఆ రోజు త్రేతాయుగం నుంచి అప్ టు డేట్ వరకు ఆ తెగకు సంబంధించినటువంటి భక్తి మార్గంలో ఉన్న వాళ్ళని ఈ విధంగా అర్ధాంతరంగా దౌర్జన్యంగా ఏ విధమైనటువంటి సమస్యలకు గురి చేసినా, కష్టాలకు గురి చేసినా, ఆ వాళ్ళకున్నటువంటి నమ్మకంతో మోసం చేయాలనే ఉద్దేశంతో ఉన్న ఆ కుటుంబాల్లో అనేక అలజడులకి సమస్యలు సృష్టించి మనశ్శాంతి లేకుండా బతకడానికి కారణం ఆ తెగకి నిజంగా త్రేతాయుగంలో రాజు వరం ఇచ్చాడా లేదా అనేటువంటి సందేహాలను కానీ చూస్తే నిజమో కాదో తెలియదు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి అనేక తెగలు, ఆ తెగలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే కొంతమంది పంతులను ఇంట్లో తీసుకొచ్చి చేయగలరు. మిగతా వాళ్ళు పంతులను ఇంట్లో పెట్టి ఆశ్రయం కల్పించే సామర్థ్యం ఆ తెగకు మాత్రమే ఉంది. మరి ఏ తెగ అయినా ఇంట్లోనే ఉంచి ఆశ్రయం కల్పిస్తే అరిష్టం అని చెప్పేసేటువంటిది ఉంది. కానీ అరిష్టం అనేది కాకు ఆ తెగ ఒక పంతులని ఆ తెగ వాళ్ళు తప్ప వేరే తెగ వాళ్ళు ఇళ్లలో పెట్టుకొని, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు మాత్రమే పంతులని దగ్గరికి తీయగలరు అనేటువంటి ఒక ఆచారం సమాజంలో ఉంది. అయితే ఆ తెగ వాళ్ళు ఎవరిని దగ్గరికి తీస్తే, ఎవరిని ఆదరిస్తే వాళ్ళు ఒక్క వెలుగు వెలిగిపోతున్నారు. మళ్ళీ అవసరానికి వాళ్ళు యూజ్ అండ్ త్రో వాళ్ళని ఆ తెగను వాడుకొని ఉపయోగించుకొని తర్వాత వాళ్ళని కనుమరుగు చేయాలని ప్రయత్నం చేసే అనేక కుటుంబాలు దారుణంగా దెబ్బతిని కనుమరుగైపోతున్నాయి. ఎందుకో తెలియడం లేదు, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఎందుకు దారుణంగా దెబ్బతింటున్నాయి? నిజంగా ఆ రాజు ఆ తెగకు వరాలు ఇచ్చాడా, లేదా దీవెనలు ఉన్నాయా? ఆ తెగకు సంబంధించిన వ్యక్తుల్ని మాత్రమే చాలామంది మాకు అన్యాయం చేశారు కూడా పోయారు. అవన్నీ కళ. ఆ తెగ వ్యక్తులు ఎక్కడైతే ఉంటారో, ఆ తెగ వ్యక్తులు ఎక్కడైతే అన్యాయం చేస్తున్నారో, ఆ తెగ వ్యక్తులకి, ఏనే తెగ వ్యక్తులకి అన్యాయం కింది స్థాయిలో జరిగిన దానికి సంబంధించినటువంటి పై స్థాయి వరకు కూడా అనేక అవమానాలు పడి అనేక సిక్కులకు ఎదురయ్యి దారుణంగా అవమాన భారంతో ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే స్లో పాయిజన్ లాగా దైవబలం ఏమన్నా వాళ్ళ మీద వాళ్ళ తెగ ఏ అనే తెగకు అన్యాయం చేసినందుకు స్లో పాయిజన్ లాగా భగవంతుడు ఏమన్నా వాళ్ళ మీద ప్రతాపం చూపుతున్నాడా లేదా అనేటువంటిది మనం ఆలోచించాల్సిన విషయం. ఎంతో పలుకుబడి ఉండి ట్రస్టులన్నీ పెత్తనం చేయగలిగి ఉండి ట్రస్టుల్లో చెప్పి వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే శాసనం లాగా ఉండేవాళ్ళు ఎందుకు అర్ధాంతరంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో తెలియడం లేదు. నిజంగా ఆ తెగకు అన్యాయం చేయడం వల్ల, ఆ సత్య అన్యాయం వాళ్ళ కష్టాన్ని దోచుకోవడం వల్ల ఏ విధంగా అన్యాయం జరుగుతుందా వాళ్ళకి అనేటువంటిది కూడా తెలియడం లేదు. భక్తి మార్గంలో ఉండి త్రేతాయుగం నుండి ఇప్పటి వరకు భక్తి మార్గంలో ఉన్న వ్యక్తుల జోలికి, ఆ తెగకు సంబంధించిన వాళ్ళు భక్తి మార్గంలో ఉన్న వ్యక్తుల జోలికి పోతే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? కానీ ఇవన్నీ ఎందుకు రికార్డు కావడం లేదు? కొంతమంది మా తెగ మాకు అన్యాయం చేస్తే మా జోలికి వస్తే ఈ విధంగా అని చెప్పి వాళ్ళు రాసుకున్నారే కానీ కనీసం ఏ అనే తెగ త్రేతాయుగం నుంచి పురాణ కాలం నుంచి మాకు వరాలు ఉన్నాయని కానీ రాసుకునే సందర్భాలు లేవు. కానీ ఆ నోట ఈ నోట కథల రూపంలో చెప్పుకుంటున్నారే కానీ కనీసం వాళ్ళు రాసుకున్న వాళ్ళకి వరాలు లేవు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి వరాలు ఉన్నప్పుడు నిజాయితీగా ధర్మంగా వాళ్ళు పస్తుండైనా భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి అన్నం పెడతారు. ఇప్పుడు భక్తి మార్గంలో ఎవరైతే ఉంటారో వాళ్ళని అన్యాయం చేయడం అనేటువంటిది ఇప్పుడు ప్రధానంగా పంతులు చేస్తున్న పని. అంటే భక్తి మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులకి అన్యాయం చేయడం అనేటువంటిది ఈరోజు పంతుల ప్రధాన విధి. అందుకే మేము అందుకు ఎక్కువ మంది మోసాలు చేస్తాం కాబట్టి మా జోలికి వస్తే అని ఈ విధంగా గ్రంథాలు ఏమైనా రాశారా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఇవన్నీ చాలా చర్చనీయాంశమైన విషయాలు కాబట్టి కొన్ని తెగలకి అంటే ఏ అనే తెగకి ముఖ్యంగా ఆ త్రేతాయుగం నుంచి అనేక పురాణాల కాలం నుంచి వాళ్ళకు నిజంగానే వరాలు ఉన్నాయా? ఆ వరాలు ఉండడం వల్లే వాళ్ళు కష్టాలు పడుతున్నారా? ధర్మ మార్గంలో నడిచే ప్రతి ఒక్కడు ఆ తెగకు సంబంధించిన వాళ్ళు కష్టాలు పడుతున్నారా? ఎందుకంటే వీళ్ళు ధర్మ మార్గంలో ఉండి ఏ యజమాని దగ్గరైనా ఏ ట్రస్ట్లో పనిచేసినా ఆ ట్రస్ట్కి కానీ ఆ యజమానికి కానీ మేలు చేస్తున్నప్పటికీ ఎవరైతే హెచ్ఓడీలు ఉంటారో వాళ్ళకున్న రాజ్యాంగం ఇచ్చిన అధికారాలని ఎందుకు వాళ్ళు దుర్వినియోగం చేసుకుని ఎందుకు ఉపయోగపడని అర్హత లేని వ్యక్తులు మాత్రమే ఉద్యోగాల్లో పర్మనెంట్ చేశారు, ఉద్యోగాలు ప్రమోషన్లు ఇస్తున్నారు. అంటే వాళ్ళకి ఇచ్చిన అధికారాల ప్రకారము ఇవ్వడం తప్పు కాదని వాళ్ళు ఇచ్చేది వాళ్ళకి సర్వాధికారాలు ఇవ్వడం, అది ఇచ్చేటప్పుడు ఆ ట్రస్ట్కి ఉపయోగపడే వ్యక్తులకి ఇస్తే 10 మంది హర్షిస్తారు. అలా కూడా వ్యక్తిగత లాభం కోసం వ్యక్తిగత ప్రయోజనాలను ఆశించి తనకు ఇచ్చినటువంటి రాజ్యాంగం ఇచ్చిన అధికారాలని ఉపయోగం లేని వ్యక్తులకి ఎందుకు రెగ్యులర్ చేశారు? ఉపయోగం లేని వ్యక్తులకి ట్రస్ట్కి రాత్రింబవళ్ళు కష్టపడే వ్యక్తికి కాకుండా మామూలుగా వ్యసనాలకు అలవాటు పడే వ్యక్తులు మాత్రమే ఎందుకు పర్మనెంట్ చేశారు, ఎందుకు ప్రమోషన్లు ఇచ్చారు? ఈ నాన్ సెలక్షన్ పద్ధతిలో పనిచేసి చేరినప్పుడు ఆ వాటిలో నుంచి ఆ ట్రస్టులకు కానీ ఇంకొక ఆఫీసులకు కానీ ఉపయోగపడే వ్యక్తులకు కానీ మేలు చేస్తే వాళ్ళు రాజ్యాంగం ఇచ్చిన అధికారాలను ఉపయోగించుకోరు, సద్వినియోగం చేసుకున్నారని చెప్పచ్చు. కానీ ఎక్కువగా 99, 80% వాళ్ళకి ఇచ్చిన అధికారం, వాళ్ళకి ఇచ్చే పవర్స్ ఉంటాయి. ఆ పవర్స్ని ఎందుకు ఈ విధంగా దుర్వినియోగం చేసుకున్నారు? ఈ దుర్వినియోగం చేసుకున్న వ్యక్తుల మీద ప్రభావం చర్యలు ఉండవా? ఎవరైనా ఉపయోగమా లేదా కొన్ని చూడాలి. వాళ్ళు ఏమి వచ్చారు, చేరారు, ఎంత పని చేశారు, ఎన్ని గంటలు పని చేశారు, ఎంత జీవితాన్ని త్యాగం చేస్తున్నప్పుడు వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళకి అన్యాయం చేస్తూ తాగి తందనాలు ఆడి వ్యసనాలకు అలవాటు పడే వ్యక్తులకి మాత్రం న్యాయం చేసే విధంగా తమకిచ్చిన రాజ్యాంగం ఇచ్చిన అధికారాలను ఎందుకు ఉపయోగించుకుంటున్నారు అంటే మాత్రం అర్థం కాలేదు. ఆ విధంగా అసమర్థులకే తమ అధికారాలు ఉపయోగించి ఉన్న స్థాయిలో చేర్చి ఈ ట్రస్టులను ఏం చేయాలనుకుంటున్నారో మాత్రం ఎవరికి అర్థం కాలేదు. అందువల్ల ఏంటంటే గౌరవ న్యాయస్థానాల దృష్టికి తీసుకోపోయినా వాళ్ళకి అధికారాలు ఉన్నాయి ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారే కానీ, అంటే ఎవరైనా ఒక వ్యక్తి న్యాయస్థానం పోయినప్పుడు, గౌరవ న్యాయస్థానం పోయినప్పుడు ఎవరైనా ఏమనుకుంటారో వాళ్ళ వాడికి ఇచ్చారు నాకు ఎందుకు లేదంటారు. కానీ హెచ్ఓడికి ఉన్న సర్వాధికారాల వల్ల వాళ్ళకి ఇచ్చారు కాబట్టి దాన్ని ప్రశ్నించడానికి లేదు. కాబట్టి ఇతర ఎవరైతే పోతారో నాకు న్యాయం చేయమని న్యాయం జరుపుకుంటూ వస్తున్నారు. కానీ ఆర్థికంగా లాభం పడిన వ్యక్తి న్యాయస్థానాలు ఆశ్రయించి లాభం పొందారు. ఆర్థికంగా నష్టం పోయిన వ్యక్తి గౌరవ న్యాయస్థానాల ద్వారా న్యాయం పొందినప్పటికీ రైతుల దగ్గర నుంచి ధర్మంగ మార్గంలో నడిచిన వ్యక్తులకి అమలు కావనేటువంటి భయం ఇప్పుడు ఉంది. ఎందుకంటే అమలు చేయాలా వద్దు అనేది అమలు చేయాలా వద్దు అనేటువంటిది మన రాజ్యాంగం ఇచ్చినటువంటి సర్వాధికారాలను ఉపయోగించి బాయ్కాట్ చేసే స్థితి ఎట్లా ఉంటుందో పొలిటికల్గా, ఆ విధంగా అమలు కూడా చేయడానికి చేయకుండా ఉండడానికి కూడా అధికారాలు ఉండడం వల్ల చాలామంది భయపడుతూ ఈ విధంగా నలిగిపోతున్నారు. కాబట్టి ఒక చోట ఒక హెచ్ఓడికి తన అధికారాలను దుర్వినియోగం చేసుకొని సీనియారిటీ అనేది లేకుండా తనకు అనుకూలమైన వ్యక్తులకు మాత్రమే న్యాయం చేసుకుని, తనకు అనుకూలమైన వ్యక్తి మాత్రమే పర్మనెంట్ చేసుకుని, తనకు లాభం చేసిన వ్యక్తులు పలుకుబడి చేసిన వాళ్ళకే రికమెండేషన్ చేసిన వాళ్ళకి రెగ్యులర్ చేసి వారికి మాత్రమే ప్రమోషన్లు ఇచ్చి, తనకు ఉపయోగపడని వ్యక్తుల్ని, తనకు ఉపయోగపడే నాయకులు పలుకుబడి లేని వ్యక్తుల్ని ఎందుకు అణగదొక్కారు? దాదాపు 30 సంవత్సరాలుగా నేను ఎంక్వైరీ చేసి విచారించి ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నిజంగా ఈ ఆచార వ్యవహారాలు అనేటువంటివి బలమైనవా కాదా అనేటువంటిది మీరే తెలుసుకోండి. త్రేతాయుగం నుండి ఇప్పటి వరకు ఏ అనే తెగకి అన్యాయం చేసి ధర్మ మార్గంలో భక్తి మార్గంలో నడిచిన వ్యక్తులకి అన్యాయం చేసిన వాళ్ళు వ్యక్తిగతంగా ఏమి ఉపయోగించుకోరు. ఏదైనా మామూలుగా ఏ మాట చెప్పినా కూడా ఆ ట్రస్టులకు ఉపయోగించారు. ఆ ట్రస్టుల నిజాయితీ పరులుగా వాళ్ళు ఏది కూడా స్వార్థం లేకుండా తీసుకోలేదు. వాళ్ళు వ్యక్తిగతంగా లాభపడలేదు. వ్యక్తిగత కష్టాన్ని కూడా 50-50 మామూలుగా ఖర్చు పెట్టి ట్రస్టులకు మేలు చేసిన, ప్రజా నమ్మిన వాళ్ళకి మేలు చేసిన ఆ వాళ్ళని మాత్రం ఎందుకు ఈ విధంగా టార్గెట్ చేస్తున్నారు? వీళ్ళు పేదవాళ్ళుగా మారారు అంటే కాబట్టి ఏం చేయలేరని ఈ విధంగా వాళ్ళకి ఇచ్చిన అధికారాలని కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో వాళ్ళు ఇచ్చిన సర్వాధికారాలను ఈ విధంగా దుర్వినియోగం చేసుకుంటే ఎలాగో అడగలేరు, మాకున్న అధికారాలు మేము ఉపయోగించుకున్నాం అనుకొని చెప్పేదానికి ఏమన్నా చేశారా? ఆ చెప్పి చేసిన దాంట్లో వ్యక్తిగతంగా ఏమైనా ప్రయోజనం పొందారా లేదా అనేటువంటిది ఈ ట్రస్టుల్లో కానీ చూస్తే ఈ ట్రస్టుల్లో ఉన్న ఇచ్చినటువంటి అధికారాలను దుర్వినియోగం చేసుకోవడం అనేటువంటిది ఒక్కొక్కరికి ఒక్కొక్కరు విభజించి పాలించే విధానం అవలంబించి ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయాన్ని అమలు చేసి న్యాయబద్ధంగా ఉన్నవారికి, విశ్వాసంగా పనిచేసే వారికి ఎందుకు అన్యాయం చేస్తున్నారు, వారిని ఎందుకు అణగదొక్కారు అనేటువంటిది తెలియజేస్తే, కొన్ని తెగల వారికి మాత్రం అన్యాయం చేస్తే వాళ్ళు అవమానభారంతో వెళ్ళిపోవడం కారణం ఏమిటి? ఇవన్నీ కూడా అనేక విషయాలు భారతదేశంలో ఆచార వ్యవహారాలపై క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే తప్ప మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది అన్న అన్ని వాస్తవంగా త్రేతాయుగం నుండి అన్యాయం జరిగిందని ఏ తెగకి? ఒకవేళ వీళ్ళకి సమాజంలో ఉన్న పరిస్థితుల ఆధారంగా ఏమైనా తెగించినా ఏ అనే తెగగా ఏ త్రేతాయుగం నుంచి అనుభవిస్తున్నారు కష్టాలు. కష్టాలు అనుభవిస్తూ వారు కష్టంతోనే అన్ని సంపాదించుకుంటూ దుర్మార్గులు మంచి నమ్మిన వారిని నమ్మకంగా ఉండి నమ్మిన వారి చేతిలో మోసపోతూ దెబ్బతింటూ ఈ విధంగా సర్వాధికారులను ఉపయోగించి ఏ అనే తెగనే ఎందుకు అన్యాయం చేస్తున్నారు? ఏ అనే తెగ గురించి ఎవరికి తెలియదా? తెలిసినా కావాలని ఉద్దేశపూర్వకంగా అన్యాయం చేస్తున్నారా? ఇతర తెగలకు ఒక న్యాయం, ఏ అనే తెగ ఒక న్యాయం ఎందుకు చేస్తున్నారు? ఈ విధంగా రాజ్యాంగ ఫలాలు పొందడానికి ఈ విధంగా కొన్ని తెగలను ఏమన్నా రెచ్చగొట్టి మీకు అన్యాయం జరిగిందని చెప్పారా? కాబట్టి ఈ త్రేతాయుగం కొన్ని చరిత్రలు మనం బయటికి తీస్తే తప్ప వీటన్నిటికి పరిష్కారం మనకు దొరకదని, నిజాలు బయటికి రావని, ఒక వ్యక్తికి అన్యాయం చేసిన తర్వాత ఎంతమంది చనువు సాధిస్తున్నారో, ఎంతమంది అవమాన భారంతో పోతున్నారో ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే నిజంగా త్రేతాయుగంలో ఆ రాజుగారు ఇచ్చినటువంటి వరాలు నిజమా కాదనేటువంటి తెలుస్తుందని తెలియజేస్తూ, నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.